ddc news కి స్వాగతం. కోల్కతాలో ట్రైనీ వైద్యురాల్ని అత్యంత దారుణంగా అత్యాచారం చేసి చంపడంపై తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నట్లు ఐఎంఏ భైంసా శాఖ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు డాక్టర్ రాజేశ్వరరావు, డాక్టర్ సూర్యకాంత్ రెడ్డి ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ఈ ఘటనకు పాల్పడ్డ నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ప్రభుత్వాలు తగు చర్యలు చేపట్టాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ దేశవ్యాప్తంగా చేపడుతున్న నిరసన కార్యక్రమాల్లో భాగంగా శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు అవుట్ పేషెంట్ సేవలను నిలిపివేస్తున్నట్లుగా వెల్లడించారు. ఒక రోజంతా సాధారణ వైద్య సేవలు బంద్ ఉంటాయని, అత్యవసర వైద్య సేవలు మాత్రమే కొనసాగుతాయని వారు పేర్కొన్నారు. శిక్షణలో ఉన్నటువంటి వైద్యురాల్ని అత్యంత దారుణంగా హతమార్చిన ఈ ఘటనపై యావత్ సమాజం స్పందించాలని వారు కోరారు.
మెడికల్ సిబ్బంది మరియు ఏపీ మెడికల్ మెడికల్ షాప్ యజమానులందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ ఇన్సిడెంట్ ఫార్మసిస్ట్ అసోసియేషన్ మరియు ప్రముఖ డాక్టర్లు, మన మహిళా డాక్టర్లు.
ఒక వైద్యులు, ఒక డాక్టర్లు ఈ వ్యాధిని ప్రాణం పోతున్న ఆ రోగులను మనం ఎలా బతికించాలని పరితపించే వైద్యులు మాస్క్ వేసుకొని, గ్లోవ్స్ వేసుకొని, పీపీఈ కిట్ వేసుకొని ఒక ప్రాణం పోతున్న దానికి మేమున్నాం వైద్యో నారాయణ అని మేము మాకు ఇచ్చిన ఈ వృత్తిని మేము న్యాయం చేయాలని మా ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఇంటి నుండి, పిల్లల నుండి, అన్ని నుండి దూరం ఉండి.
కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి పల్మనరీ మెడిసిన్ అంటే చెస్ట్ ఫిజిషియన్గా పీజీ చేస్తున్న లేడీ డాక్టర్ వారం రోజుల క్రితం అతి కిరాతకంగా రేప్ చేసి హత్య చేయబడ్డారు. అసలు మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఇంటి నుంచి బయటకు వచ్చి వాళ్ళు పనిచేయడానికి బయటకు వచ్చినప్పుడు ఇంట్లో పిల్లలకి ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఉంటాయి. అటువంటి ఒక లేడీ డాక్టర్ వాళ్ళు ఇంటి నుండి బయటకు వచ్చి వర్క్ చేస్తున్నప్పుడు ఎంతో గౌరవం ఇచ్చి వాళ్ళతో ట్రీట్మెంట్ తీసుకోవాలి ఐడియల్గా. కానీ దారుణాతి దారుణంగా ఆమెని గ్యాంగ్ రేప్ చేసి హత్య చేయడం అనేది చాలా విచారకరమైన సంఘటన. దీని యొక్క ఓన్లీ ఒక డాక్టర్ సమాజమే కాకుండా ప్రతి ఒక్కరూ దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఆ సంఘటనలో ఎవరైతే
మరి మర్డర్ చేయడం జరిగింది. ఇది మొత్తము దేశాన్ని, యావత్ భారతదేశాన్ని మొత్తము ఒకసారి అందరినీ ఆలోచింపజేయడం జరిగింది. మరి ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి డాక్టర్లు వారి ప్రాణాలు కాపాడటానికి వారు సైతం వాళ్ళను వాళ్ళ యొక్క లైఫ్ను పక్కన పెట్టి మనము చూసాము. కరోనా టైంలో కూడా డాక్టర్స్ యొక్క సేవలు మొత్తము వాళ్ళు వాళ్ళ యొక్క ప్రాణాలను పక్కన పెట్టి ఎంతోమంది ప్రాణాలు కాపాడ కాపాడారు. మరి అలాంటి డాక్టర్లు అదేవిధంగా వైద్య సిబ్బందికి ఈరోజు హాస్పిటల్లోనే వారికి సెక్యూరిటీ లేకుండా పోతుందంటే ఇది అందరూ ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. మరి ఈ విషయంలో ఈరోజు మొత్తం ఐఎంఏ ఇండియాలో అందరూ ఓపీ విభాగము మరియు మైనర్ కేసెస్ని వారు రేపటి మార్నింగ్ ఆరు గంటల దాకా చూడకుండా నిర్ణయించారు. డిస్టర్బెన్స్ కాకుండా వారు సేవలు అందిస్తున్నారు. మున్ముందు కూడా ఇలాంటివి వస్తాయి కాబట్టి మేమంతా గట్టుగా ఒకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వమే కానీ కేంద్ర ప్రభుత్వమే కానీ మున్ముందు ఇలాంటివి మాత్రం మాకు కాకుండా మాకు కంపల్సరీ సెక్యూరిటీ పెంచాలని చెబుతూ ఇక్కడ ఉన్నటువంటి అందరికీ నేను మరోసారి ఇలాంటి విషయాలు రాకుండా ఇలాంటి ఏమైనా ఉంటే అక్కడ ఉన్నటువంటి హెచ్ఓడి దృష్టికి తీసుకెళ్ళి ఇలాంటి సంఘటనలు జరగకుండా అందరం కలిసికట్టుగా ఉండాలని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఐఎంఏ సోదరులకు మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు చేసుకుంటున్నాను.
సూర్యకాంత్ సార్ గారిని రెండు నిమిషాలు మాట్లాడాలనుకుంటున్నాను.
नमस्ते, सबको मेरा प्रणाम। आज हम यहाँ पे आज I M A के थ्रू सभी जगह नेशन वाइड स्ट्राइक चल रहा है। इसका रीज़न, इसका कारण क्या है? जो आरजीकर हॉस्पिटल कोलकाता में जो इंसिडेंस हुआ है नाइन अगस्त को, और उसके बाद में जो भी इवेंट्स हुए हैं वो सब देख के सभी लोगों का जुडिशरी पे, लॉ पे, पुलिस पे, स्टेट पुलिस पे, रोड से लेके उसको वर्क प्लेस तक हरासमेंट होती है। तो फीमेल ने कहाँ रहना चाहिए? घर पे रहना चाहिए। घर पे भी वायलेंस हो रहा है। एक जस्टिस देने के लिए, जस्टिस मांगने के लिए कि फीमेल्स के अगेंस्ट वायलेंस बंद होना चाहिए। और ये कब होगा?
ఒక కోర్టు ఉంది, ఒక ఆర్డర్ ఉంది, హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మాకు శిక్షిస్తారు అన్నట్టు ఒక భయం ఉండాలి. ఆ భయం రావాలని ఈ రోజు మేము అందరం ఇక్కడ జస్టిస్ కోసం రావడం జరిగింది. ఇంకొక విషయం చెప్పిన దాంట్లో ఈ ఇన్సిడెంట్ నైన్ తొమ్మిదో తేదీ జరిగిన తర్వాత నెక్స్ట్ డే
అక్కడ అందరూ డాక్టర్స్ అందరూ స్టాఫ్తో సహా అక్కడ స్ట్రైక్ చేయడం జరిగింది. ఆ స్ట్రైక్ చేసిన తర్వాత కూడా ఆ స్ట్రైక్ ను భగ్నం చేయడానికి ఎందరో దుండగలు వచ్చి అత్యాచారం ఇంకా చేయాలని ఉన్న ఎవిడెన్స్ అక్కడ ఏదైతే ఎవిడెన్స్ ఉంటాయి ఆ ఎవిడెన్స్ ఎట్లా వెళ్ళిపోవాలన్నట్టు ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంకా ఆడ అల్లరి చేయడం జరిగింది. అంటే హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ దీనికి గవర్నమెంట్ సీరియస్ గా తీసుకోవాలని మేమందరం కోరుతూ ఇప్పుడు మా సీనియర్ వైద్యులు డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారిని మాట్లాడాలనుకుంటున్నాం.
మీరందరూ వచ్చి మాకు ఈ సానుభూతి చెప్పాల్సిన సమయం. నిజంగా ఇప్పుడు సమాజం మమ్మల్ని పట్టించుకోకుంటే మేము స్వార్థపరులమైతే రేపు సమాజాన్ని ఎవరు చూడాలి? ఈ విషయంలోనే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు చర్చ చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోజు భైంసా డాక్టర్ అసోసియేషన్ ఐఎంఏ ద్వారా ఈ రోజటి ఈ నిరసన కార్యక్రమాన్ని అదేవిధంగా గౌరవ ఆర్డీఓ గారికి, ఏఎస్పీ గారికి వినతి పత్రం సమర్పిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అక్కడ ఐఎంఏ మూడు రకాలైన డిమాండ్లు పెట్టింది. ఒకటేమిటి అంటే వెంటనే అక్కడ జరిగినట్టు అత్యాచారం జరిగినటువంటి చేసినటువంటి దుండగులను అరెస్ట్ చేసి శిక్షించాలి. రెండవది, ఈ వైద్య విభాగంలో ఉన్నటువంటి లొసుగులు అంటే ఎంబీబీఎస్ తర్వాత పీజీ తర్వాత వాళ్ళకు తిండి కూడా పెట్టారు. మీరు ఊహించుకోండి, తను ముప్పై ఆరు గంటలు పనిచేయాలంటే తిండి ఉండదు, పేషెంట్లు పెడతారు, తిండి పెట్టి ఉంటుంది, వాళ్ళకు పేషెంట్ పక్కన పండుకుంటారు, వాళ్ళకు కాలకృత్యాలు తీసుకోవాలన్నా పీజీకి అడిగి రిక్వెస్ట్ చేసి పోవాలి. ఇలాంటి
విషయం ఏంటంటే ఎవిడెన్స్ లేకుండా చేయడము అంటే ఎవిడెన్స్ లేకుండా చేయడం అంటే మీ అందరికీ ఏంటంటే అదేంటి అని అంటున్నారు. దానికి ఏంటంటే ఆ చనిపోయిన జాడ లేకుండా మొత్తం క్లీన్ చేసి దాన్ని ఆ ఏరియానే తవ్వేసి రీమోడలింగ్ చేద్దామని ఓవర్ నైట్ అనుకోవడం. రెండోది, తల్లిదండ్రులు పోలీస్ కన్సెంట్ లేకుండానే పోస్ట్ మార్టం చేసేసి సూసైడ్ చేయడం. ఇంత ఘోరము స్వతంత్ర భారతదేశంలో జరుగుతుందని ఊహించ కూడా ఊహించలేము మనం. ఎందుకంటే మన telangana లో ఇంకా దుస్థితి రాలేదు. కానీ అవన్నీ చూస్తుంటే చాలా ఘోరం అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనందరికంటే ఎక్కువ పశ్చిమ బెంగాల్లోనే దేవి పూజ జరుగుతుంది. ఒక స్త్రీని ఆదర్శంగా తీసుకునే రాష్ట్రం అది. అదిగాక ముఖ్యంగా ఆ రాష్ట్రానికి చీఫ్ మినిస్టర్ కూడా ఆమె ఉన్నది. కాబట్టి అన్ని తీరులో చూసినా ఆమె ఎట్లా టాలరేట్ చేస్తున్నది, ఆ పదవి ఎందుకు ఆమెకు మూడు మూడు తరాల నుంచి చేస్తున్న కుర్చీ ఇంకెందుకు ఆమెకు? ఇది అయితే చాలా ఆలోచించాల్సిన విషయము, చాలా బాధాకరమైన విషయము. ఆ ప్లేస్లో ఎవరున్నా కానీ సిగ్గుపడి తలదించుకుని రిజైన్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనందరం కూడా ఆమె ఆమె ముఖం చూడడం కూడా పాపం అని చెప్పాలి అందరికీ. ఎందుకంటే ఒక ఉన్నత స్థాయి నుండి ఒక క్రిమినల్ ఘోరం అంటే ఇప్పుడే రామకృష్ణ గారు చెప్పారు, ఏడు వేల మంది దుండగులు వచ్చి పోలీసులు ఎవరు లేరు అక్కడ నిరసన వ్యక్తం చేసి ప్రజల మీద దాడి చేయడం అనేది మరి అది స్వతంత్ర భారతదేశంలో డెమోక్రసీ అంటాం మనము, ఈ డెమోక్రసీ ఏముంది అనేది చాలా ఆలోచించే విషయం. కాబట్టి ఇంత బాధాకర విషయాన్ని భారత ఇండియన్ మెడికల్ అసోసియేషన్ చాలా సీరియస్గా తీసుకొని ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి గల్లీకి డాక్టర్లు నిరసన చేస్తున్నారు. మీరు కూడా ఆలోచించండి, ఇప్పుడు కుర్చీ మీద కూర్చునే ఓపీ చూసే నాకు కూడా రోడ్డు మీద కూర్చుంటే మీరు కొంచెం ఆలోచించండి, దీంట్లో ఎంత వాస్తవం ఉంది అనేది మీరు తెలుసుకోండి. కాబట్టి మీరందరూ కూడా ఈ ఇన్సిడెంట్స్ అక్కడే కాదు, మా దగ్గర కూడా ఇంతమంది లేడీ డాక్టర్స్ ఉన్నారు, వీళ్ళందరికీ కూడా నైట్ డ్యూటీస్ ఉంటాయి, నైట్లో కేసు ఉంటే రావ వస్తుంటారు. కాబట్టి మీరే మాకు ప్రొటెక్షన్ ఇవ్వాలి. ఎవరన్నా దుండగుడు వచ్చినా కానీ మీ ప్రజలే మాకు సపోర్ట్గా ఉన్నారంటే ఆ ధైర్యం వేరుంటుంది.